నమస్తే, welcome to our channel. కోడికత్తి నుంచి గులకరాయి వరకు కాదేది పార్టీకి అనర్హం అన్నట్టు ఉంది వైసీపీ ప్రభుత్వం పరిస్థితి. గతంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు కోడికత్తి కేసు ఇప్పటి వరకు సాల్వ్ అవని పరిస్థితి ఉన్న నేపథ్యంలో మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్స్ ముందు జగన్ మీద దాడులు జరగడం చూస్తుంటే అందరికీ ఒక రకమైన డౌట్ అయితే క్రియేట్ అవుతూ ఉంది. అయితే నిన్న జగన్ మీద గులకరాయితో దాడి చే చేసిన నేపథ్యంలో సీఎం జగన్మోహన్ రెడ్డిని చంపడానికే ఇలా టీడీపీ చేస్తుంది అని చెప్పి వైసీపీకి సంబంధించిన వాళ్ళు ఆరోపించారు. ఒకవేళ చంపాలి అనుకుంటే అసలు గులకరాయితోనే చంపుతారా? మరి దీన్ని ఈ ఘటన జరిగి నలభై ఎనిమిది గంటలు అవుతున్నా కూడా ఇప్పటి వరకు పోలీసులు దీనిపై ఎటువంటి ఆధారాలు సేకరించలేకపోవడాన్ని ఎలా చూడొచ్చు? అలాగే ఇంత భద్రతా వలయం ఉన్న సీఎంకే ఇలా జరిగితే మరి రేపు సామాన్యుల పరిస్థితి ఏంటి? మరి జగన్ ప్రభుత్వంలో పాలన ఇలాగే ఉంటుందా? మరి ఇంత జరుగుతుంటే సిఎస్ డీజీపీ ఏం చేస్తున్నారు? వాళ్ళకి సీఎం రక్షణ బాధ్యతలు తీసుకునే హక్కు లేదా? ఇవన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు senior political journalist Durga Kumar గారు. నమస్కారం అండి.
నమస్కారం అమ్మా గోవర్ధన, మన వీక్షకులకు కూడా నమస్కారం.
సో దుర్గా కుమార్ గారు, ఆంధ్రప్రదేశ్లో ఎంత జరుగుతుంటే అంటే జగన్ పా జగన్ పాలన చాలా బాగుంది, శాంతి భద్రతలు బాగున్నాయి, ఇప్పటి వరకు టీడీపీ ఎంత ఆరోపించినా కూడా శాంతి భద్రతలు బాగున్నాయని చెప్పి చెప్తుంది. ఒక సీఎం జగన్మోహన్ రెడ్డికే రక్షణ లేకపోతే ఇప్పుడు వాళ్ళు చెప్తున్నట్టు ఇంకా సామాన్యుల పరిస్థితి ఏంటంటారు? ఇప్పటి వరకు కూడా దాడి జరిగిన ప్రాంతం నుంచి ఒక్క గులకరాయిని కూడా పోలీసులు సేకరించలేకపోయారు. సో ఇప్పుడు ఎలా చూడొచ్చు అంటారు? మరి గతంలో పురంధరేశ్వరి గారు చూసుకుంటే ఇరవై రెండు మంది మీద చర్యలు తీసుకోవాలని చెప్పి రాశారు. వాళ్ళు సిఎస్ డీజీపీ కూడా ఉన్నారు. మరి సిఎస్ డీజీపీ మరి ఇంత బాధ్యతారాహిత్యంగా ఎలా ఉన్నారంటారు? మీరు ఏం చెప్తారు?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎంత క్రియాశూన్యంగా ఉందనేది అసాంఘిక శక్తులకు కూడా బాగా అర్థమైపోయినట్టుంది. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేసినా కూడా పోలీస్ యంత్రాంగం కానీ ప్రభుత్వం కానీ ఏ విధమైన చర్యలు తీసుకోదు. వివేకానంద రెడ్డి గారు హత్య జరిగి ఐదేళ్ళు అయితే కూడా సీఎం సొంత బాబాయి విషయంలోనే ఇంతవరకు ఒక అంగుళం ముందుకు వెళ్ళలేదు. కాబట్టి మనం ఇలాంటి అకృత్యాలు ఎన్ని చేసినా ఏం పర్వాలేదని ఒక మాఫియా తయారైందా అని నాకు ఒక అనుమానం వస్తుందమ్మా. ఎందుకంటే ముఖ్యమంత్రి మీదకే రాళ్ళు ఇసరటానికి తెగబడ్డారంటే ప్రతిపక్షం వాళ్ళ మీద, Pawan Kalyan గారి మీద, Chandrababu నాయుడు గారి మీద కూడా ఇంతకుముందు ఇలాంటి దాడులు జరిగిన సందర్భంలో వాళ్ళు అవహేళనగా మాట్లాడారు, మంత్రులు మాట్లాడారు, ముఖ్యమంత్రి మాట్లాడాడు. క్రియా అసలు పో పోలీసులు అయితే పవన్ Chandrababu నాయుడు గారి మీదే కేసు కూడా పెట్టారు. అంటే పోలీసులు ఎంత అస్తవ్యస్తంగా పనిచేస్తున్నారనేది అసాంఘిక శక్తులకు బాగా అర్థమైపోయినట్టుంది. దానికి తగ్గట్టుగానే ఇవాళ పోలీసులు నిన్న చాలా సామాన్యమైన జన ప్రవాహం ఉంది అక్కడ అక్కడ రాయిసినాన్ని పట్టుకోలేక రెండు లక్షల అవార్డు ప్రకటించారంటే అప్పుడే అలా వాళ్ళ ప్రయత్నం ఏమైనా చేశారా? చేసి విఫలమైతే ఏదన్నా హంతకుల గురించి ఇట్లా అవార్డులు ప్రకటించడం చూసాము, లేకపోతే నక్సలైట్ల మీద, ఉగ్రవాదుల మీద లేకపోతే అంతర్జాతీయ స్మగ్లర్ల మీద ఇలాంటి అవార్డులు రివార్డులు ప్రకటించడం చూశాం. కానీ ఈ గులకరాయి ఇసిన ఆయన మీద కూడా ఒక రెండు లక్షల అవార్డు ప్రకటించారు ఇంతకుముందు విజయవాడ.
విసిరిన వాళ్ళ మీద కాదు, విసిరింది ఎవరో చెప్తే
అదే విసిరింది ఎవరో చెప్తేనంట ఇన్ఫర్మేషన్ ఇస్తే వీళ్ళు ఒక రెండు లక్షల అవార్డు ఇస్తారంట. ఆ మాత్రం కూడా పరిశోధించే ఓపిక తెలివి విజయవాడ పోలీసులకు లేదా అనిపిస్తుంది. తర్వాత ఫలానా బిల్డింగ్ మీద నుంచి వచ్చిందని చెబుతున్నారు, వెంటనే ఆ బిల్డింగ్ని చుట్టుముట్టాలి కదా పోలీసులు, ఎవడు ఇసిరింది అనేది తెలుసుకోవాలంటే, అది కూడా చేయలేదు. రెండోది, దాడి జరిగిన తర్వాత కూడా ముఖ్యమంత్రిని అదే ప్లేస్లో ఉంచారు. కనీసం వీళ్ళు సెక్యూరిటీగా గార్డు, బుల్లెట్ ప్రూఫ్ గార్డ్స్ ఉంటాయి వాళ్ళ చేతుల్లో, అవన్నీ అడ్డం పెట్టాలి ఆయన ప్రాణరక్షణకి. ఒకవేళ కనుక ఇప్పుడు ముందు గులకరాయి ఇచ్చారు శాంపుల్గా తగులుతుందా లేదా అని, తగిలింది అనుకుందాం, అసలు అది తగలలేదనేది వేరే మాట. ఆ తర్వాత ఇంకా ఇతరత్ర కూడా ఇసిరే అవకాశం ఉంది కదా, అదే చీఫ్ మినిస్టర్ అక్కడే ఉంటే ఎక్కడి నుంచి అయితే ఒక మనిషి ఇసిరాడో వాడిని అక్కడి నుంచి వీళ్ళు డిస్టర్బ్ చేయలే. ఎందుకంటే గబగబా బిల్డింగుల పైకి వీళ్ళు కూడా పరిగెత్తాలి కదా, ఎవడున్నాడు టెర్రస్ మీద, ఎవడున్నాడు, ఎక్కడి నుంచి ఇసిరారు అనేది ఒక డైరెక్షన్ అయినా కనీసం ఒక అవగాహన ఉంటుంది ఎటు నుంచి వచ్చిందని. అంటే వాళ్ళకి అసలు రాయి పడిన సంగతి కూడా వాళ్ళకి తెలియదు కాబట్టి ఆ బిల్డింగులు కూడా చుట్టుముట్టలేదు. మనకు కనపడుతున్నంతవరకు ఏంట ఏంటంటే ఇది ఆ గజమాల వేశారు. ఆ గజమాలని చుట్టినప్పుడు దానికి ఆ బైండింగ్ వైర్లు ఇలాంటివి పెడతారు, పెద్ద పెద్ద కర్రలు పెట్టి దానికి అంటే ఊడిపోకుండా వీటిని క్రేనులతో వేస్తారు. అసలు ఊరికే నామకా వాస్తే అలా చూపిస్తారు, క్రేనుకి పైకి ఎత్తి పట్టుకుని అందులో సీఎం గారు కానీ వీఐపీ ఎవరన్నా ఊరికే మెడ అలా పెట్టి తీసేస్తారు. నిన్న అక్కడ తొక్కిసలాట అంటే అక్కడ దాన్ని పక్కకి తోసేశారు. అసలు ఆయన అలా మెడపెట్టి ఆ క్రేన్ పక్కకి తీస్తే ఏముండకపోయేది. అక్కడ కొంచెం గందరగోళం అయింది ఆ దండని తీయటం దగ్గర, అది గీసుకున్నట్టుగా అనిపించి వెంటనే ఆయన చేయి కూడా పెట్టాడు ఆ దండ తీయగానే. కాబట్టి అసలు అది రాయి తగిలినట్టు ఎక్కడ చిన్న ఆధారం కూడా లేదు. ఇప్పుడు వీళ్ళు రెండు లక్షలు కాదు పది లక్షలు ఇచ్చినా ఎవడో చెప్పలేడు, ఎందుకంటే అసలు రాయి తగలదు. అది అది ఫొరెన్సిక్ ల్యాబ్ కనుక వేరే డాక్టర్స్ దగ్గరికి పంపితే వాళ్ళు చూస్తారు. ఇట్లాంటప్పుడు ఏం చేయాలంటే కనీసం ఆర్మీ ఆఫీ వాళ్ళకి పంపాలి హాస్పిటల్కి. ఇప్పుడు సొంత హాస్పిటల్స్ అంటే కిందసారి రఘురామరాజు గారిని కొట్టినప్పుడు చిత్రహింసలు పెట్టి కూడా అది చర్మవ్యాధి అని రాశారు. కాబట్టి ఇట్లాంటప్పుడు ఆర్మీ ఆఫీసర్స్ కనుక డాక్టర్స్కి పంపిస్తే హాస్పిటల్కి వాళ్ళు చెబుతారు ఇది ఒక సన్నటి గీత తీగతో గీసుకుందా లేకపోతే రాయితో తగిలిందా అని వాళ్ళు చెప్పగలరు. ఎందుకంటే షార్ప్గా గీసుకుందనుకోండి చిన్న బైండింగ్ వైర్ లాంటిది గీసుకుందని చెప్తారు. లేదు షార్ప్ ఎడ్జ్గా ఉన్నది ఏదన్నా తగిలింది ఒక ట్వంటీ ఎంఎం చిప్పో లేకపోతే కంకర రాయో అయితే వాళ్ళు రాయి అని చెప్తారు. కానీ అట్ట కూడా రిఫర్ చేయలే. తర్వాత దానికి పెద్ద హడావిడి చేసి ఆయన అక్కడే మళ్ళీ కంటిన్యూ చేశారు. నిజంగా కనుక అంత ప్రమాదం పొంచి ఉన్నప్పుడు వీళ్ళు ఎలా రిస్క్ తీసుకున్నారో అక్కడ నిన్న చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్ని, సెక్యూరిటీ ఇన్ఛార్జీని ముందు సస్పెండ్ చేయాలి. వెంటనే వీఐపీ మీద దాడి జరగంగానే ఆ బస్సును అక్కడి నుంచి తీసుకెళ్ళిపోవాలి, ఆయన కిందకి దింపేసి వీళ్ళు చుట్టుముట్టాలి. కానీ ఏం చుట్టుముట్టలేదు. ఆ తర్వాత కూడా వీడియోలు ఫోటోలకి క్లియర్గా ఆయన విజిబుల్గా కనపడుతున్నాడు. వీళ్ళు గబాలను వెంటనే చుట్టుముట్టి ఇప్పుడు విఐపిని ఎట్టి పరిస్థితుల్లోనూ ఆయన ప్రాణాలు కాపాడాలి. ఆ ప్రయత్నంలో పది మంది సెక్యూరిటీ ఆఫీసర్స్ చచ్చిపోయినా పర్వాలా, అంతే తప్ప విఐపిని వదిలేసి వీళ్ళు అలా కిందకి కూర్చునే ఒకడో పక్కన జరిగి ఆయనకు జనాలకు కనపడేటట్టు నుంచున్నారు. దీన్ని బట్టి వాళ్ళకి తెలుసా అనిపిస్తుంది, ఇది మేనేజ్మెంట్ చేసిందే, సొంతంగా ఏర్పాటు చేసింది కాబట్టి ఆ స్టోన్ తప్ప ఇంకేది ప్రమాదం ఇక్కడ ముప్పు లేదు. అది జరిగింది జరిగింది కాబట్టి సక్సెస్ అయింది. అది ప్రచారం జనంలోకి వెళ్ళాలి, టీవీలు ఇవన్నీ చూస్తున్నారు కదా. తర్వాత ఆయనకి ఆ చిన్న ట్రీట్మెంట్ ఇస్తున్నప్పుడు కూడా అవి మొత్తం టీవీ ప్రసారాలకి అనుకూలంగా ఉండేటట్టుగా పెట్టారు. ప్రసారం ఎక్కువ జరగాలి, అది ప్రచారం ఎక్కువ జరగాలి. జరిగింది పెద్ద దెబ్బని కాదు. ఆ తర్వాత ఒక పదిహేను మంది డాక్టర్లు ఆయన చుట్టూతా ఉండి ఆ థియేటర్ దగ్గర మరి ఎక్కడో ఆ ఫోటో చూస్తే ఏదన్నా ఐదారు గుండెలు మార్చిన ఆపరేషన్లు జరిగినాయి అన్నంత టీం ఉంది అక్కడ. నిన్న ఆయనకి వేసింది ఏంటి చీర మనం చూసాము, అది ఇట్లా బ్యాండేజ్ ఉంటుంది కదా, ఆ బ్యాండేజ్ వేశారు. అంతమంది డాక్టర్లు ఎందుకు కావాల్సి వచ్చారో అర్థం కాదు. దాన్ని బట్టి అర్థమవుతుంది ఇది ప్రీ ప్లాన్డ్, బాగా హడావిడి చేసి ప్రచారం చేయటానికి కనపడుతుంది. తీరా ఆయన మన ముందుకు వచ్చినప్పుడు కూడా చూసాం, బ్యా బ్యాండేజ్ వేశారు. ఆ బ్యాండేజ్ ఎవరైనా వేసేస్తారు కదా. మరి ఇంత హడావిడి ప్రచారం చేశారంటే ఒక సానుభూతి కోసం. కిందసారి వివేకానంద రెడ్డి గారి హత్యప్పుడు కూడా బాగా ప్రచారం జరిగి గవర్నమెంట్లోకి వచ్చాము కాబట్టి దీన్ని కూడా ఎంత మ్యాక్సిమం ప్రచారం చేస్తే మనకు అంత లాభం జరుగుతుంది అనేదే కనపడుతుంది ఎక్కడ ఆ కోణం. మరి తర్వాత ఇవాళ Chandrababu నాయుడు గారి మీద, Pawan Kalyan గారి మీద కూడా దాడులు జరిగినాయి. మరి ఏమి నిన్న దాని మీద హత్యా ప్రయత్నం అని సాక్షి వేసింది స్క్రోలింగ్ కూడా. మరి Chandrababu మీద
మీరు చెప్తున్నట్టు సాక్షిలో ఫస్ట్ ఏమని వచ్చిందంటే స్కూల్ వైపు నుంచి వచ్చింది రాయి అని చెప్పారు. ఆ తర్వాత మళ్ళీ ఒకసారి క్యాట్ బాల్తో కొట్టారు అని చెప్పారు, ఒకసారి ఎయిర్ గన్తో కొట్టారు అని చెప్పారు. అంటే పోలీసులకి ఇక్కడ క్లారిటీ లేదనమాట. ఇంకొక వైపు చూసుకుంటే ఇప్పుడు అక్కడ ఒక కెమెరామ్యాన్ అయితే ఎవరైతే ఉన్నారో ఆయన సీఎం జగన్ గారిని, అలాగే వచ్చే ప్రేక్షకులు ఎవరైతే ఉంటారో సభకు వచ్చే వాళ్ళని క్యాప్చర్ చేస్తూ ఉంటారు. కానీ మనం మనం చూసిన విజువల్స్ చూస్తుంటే ఆ కెమెరామ్యాన్ ఆ రాయిని ఫోకస్ చేసిన విధానం కూడా కొంచెం అనుమానం కలిగించే విధంగానే ఉంది.
రాయి తగులుతున్నప్పుడా లేకపోతే రాయిని చూపిస్తున్నా వచ్చిందా రాయి?
రాయి తగలడానికి వస్తున్నప్పుడు విధానం అది. దానికి వీటన్నింటికి తోడు వైసీపీ సామాజిక మాధ్యమ విభాగాన్ని నడిపించే వాళ్ళు ఒక వ్యక్తి అయినటువంటి అవుతు శ్రీధర్ రెడ్డి కూడా గత నాలుగు రోజుల క్రితం ఒక ఒక పోస్ట్ అయితే పెట్టారు. ఏమని అంటే గత నాలుగు రోజుల్లో నాలుగు రోజుల తర్వాత రాబోయే నాలుగు రోజుల్లో అంటే రాజకీయాన్ని మార్చే సంఘటన ఒకటి జరగబోతుంది అన్నట్టు పెట్టారు.
రాబోయే నాలుగు రోజుల్లో
సో దానికి నిదర్శనమే ఇది అనుకోవచ్చా? వీటన్నింటి పరిణామాల నేపథ్యంలో ఇప్పుడు ఎన్డీఏ కూడా సిబిఐ ఎంక్వైరీ కావాలని కోరుతుంది.
ఖచ్చితంగా
సో ఏం చెప్తారు దీని గురించి?
ఇది ఖచ్చితంగా. ఇప్పుడు ఆయన భాస్కర్ రెడ్డి ఎవరున్నారు ఆయన పేరు, శ్రీధర్ రెడ్డి. శ్రీధర్ చెప్పింది ఇదే, ఈ సానుభూతికి బాగా మేము ప్రొజెక్ట్ చేస్తాము, పడింది ఎంత చిన్న స్టోన్ అనేది కాదు, ముందు ప్రచారం ఎక్కువ చేసి సానుభూతి క్రియేట్ చేసేసి గతంలో జరిగిన సంఘటనలు లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ ఫెయిల్యూర్స్ ఇవన్నీ పక్కకి వెళ్ళిపోతాయి. ఈ ప్రచారంతో మేము మళ్ళీ సానుభూతితో, అప్పుడేమో చిత్రవధ చేసి సానుభూతి పొందారు ఎవరిని, వివేకానంద రెడ్డి గారిని ఈ చిత్రహింసలు పెట్టి చంపి. ఇప్పుడు ఇది ఏంటంటే చిన్న స్టోన్ అయినా కూడా పెద్ద హడావిడి చేసేసి మీడియాలో అన్నింటిలోనూ ఇదే. ఇప్పుడు ఎక్కువ మీడియా వాళ్ళదే ఉంది, ప్రచారం ఎవడైనా చేస్తారు ఏ సీఎం గారు కదా అని. ఇప్పుడు వీళ్ళిద్దరిది కూడా రాయాలి కదా సాక్షిలో, పవన్ మీద సీఎం మీద దాడి జరిగిన ఇరవై నాలుగు గంటల లోపే ప్రతిపక్ష నాయకుడి మీద కూడా హత్యా ప్రయత్నం అని. Chandrababu నాయుడు గారి మీద రాళ్ళు పడినా అది హత్యా ప్రయత్నమే కదా, Pawan Kalyan గారిది కూడా ప్రాణమే కదా. ఆయన మీద వేసినప్పుడు కూడా వాళ్ళు వేయాలి కదా సాక్షిలో, మీరు ఎందుకు వేయటం లేదు? కేవలం సీఎం గారికి జరిగితేనే మీరు ప్రచారం చేసుకుని సానుభూతి పొందాలని చూస్తున్నారు. అదే ప్రతిపక్ష నాయకుడికి అయితే ఇప్పుడు సాక్షి అనేది ప్రజలందరూ చూసే టీవీ, అది ఎవరి సొంతమని కాదు, ప్రజలందరికీ నమ్మకం కలిగించడానికి వీళ్ళిద్దరి మీద కూడా హత్యా ప్రయత్నం జరిగిందని చేస్తే బాగుంటుంది. అంతేగాని ఆయన ఒక్కడి మీద గులకరాయి పడితేనే హత్యా ప్రయత్నం అయితే వీళ్ళ మీద పడింది ఏంటి? వీరు ఈ రాళ్ళకు కూడా హత్యా ప్రయత్నం అనే వేయాలి కదా. కాబట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే అది కావాలనే వాళ్ళు చేశారు. తర్వాత జరిగిన కాసేపట్లోనే వైసీపీ కార్యకర్తల నిరసన ప్రదర్శన అని Chandrababu డౌన్ డౌన్ అని కలర్తో వేసిన ఈ ప్లకార్డ్స్ పట్టుకున్నారు. అంటే ముందే ముద్రించి పెట్టుకుని మైదా అన్నీ రెడీ పెట్టుకుని అట్టలకు అతికిచ్చేసుకుని వితిన్ టెన్ మినిట్స్లోనే ఎట్ట జరుగుతాయి ఇవన్నీ అంటే అదంతా ఒక వ్యూహం ప్రకారం ముందుగా పథకం. ఇదివరకు ఏదో ఒకటి న్యూఢిల్లీ డైరీ అని ఒక సినిమా వచ్చింది, తెలుగులో కూడా వచ్చింది ఆ సినిమా, కృష్ణంరాజు గారితో. ఆయన ఒక పేపర్కి ప్రొపరేటరు, ఎవరినన్నా స్పాట్ పెట్టాలంటే ఆ రాత్రి పెట్టేస్తాడు, ఏ పేపర్లో రాదు ఈ పేపర్లో వస్తుంది పలానా ముఖ్యమంత్రిని హత్య స్టోరీ అంతా రాసేస్తారు వీళ్ళు.
అయితే ఇప్పుడు వైసీపీ సానుభూతి ఓట్లు పొందాలనుకొని వేసిన ప్లాను పెడిసికొట్టింది అంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ వైఫల్యం ఏదైతే ఉందో ఇది సిఎస్ అలాగే డీజీపీనే బాధ్యత వహించాల్సిన పరిస్థితి. సో ఈ నేపథ్యంలో ఇప్పటికీ పురంధరేశ్వరి గారు కేంద్ర ఎన్నికల సంఘానికి లెటర్ అయితే ఇచ్చారు. సో మరి ఇప్పుడు వీళ్ళకే రివర్స్ అయిపోయి మరి సిఎస్ డీజీపీ మీదకి ఇది వెళ్ళే అవకాశం కూడా కనిపిస్తుంది.
ఖచ్చితంగా ఉంది, ఖచ్చితంగా. ఎట్లా అంటే ఇప్పుడు ముఖ్యమంత్రి మీద ఇన్ని జరుగుతున్నాయి, ప్రధానమంత్రి గారి సభలో వైఫల్యం జరిగినప్పుడే అలర్ట్ అవ్వాలి కదా. ముఖ్యమంత్రి గారు అక్కడ ఎంత వైఫల్యంగా ఉన్నారో ఇక్కడ కూడా అదే చూపిస్తున్నారనిపిస్తుంది. అంటే ప్రధానమంత్రి ఒకటి, ముఖ్యమంత్రి వాళ్ళకి ఏదైనా ఒకటేననే దగ్గరికి వచ్చింది. ఇప్పుడు ముఖ్యమంత్రి ఆయన అధికారంలో ఉండగానే వీళ్ళు ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరించి, తర్వాత దాడి జరిగిన తర్వాత కూడా ఆయన్ని అక్కడే ఉంచి ఇంకా ఆయన మాట్లాడటానికి అనుమతించడం అంటే ఒక రకంగా ఆయన ప్రాణాన్ని గాలిలో పెట్టినట్టే కదా. వెంటనే ఆయన అక్కడి నుంచి బస్సులోకి దింపేసేయటం, తర్వాత వీళ్ళు చుట్టుముట్టడం కానీ ఏం జరగలా. అదే అంగళ్ళ దగ్గర జరిగినప్పుడు Chandrababu నాయుడు గారి మీద దాడి జరిగినప్పుడు వాళ్ళు N I G guards, national security N S G guards వెంటనే బుల్లెట్ ప్రూఫ్ వాళ్ళ దగ్గర బ్రీఫ్ కేసు లాగా పట్టుకుని ఉంటారు కదమ్మా, అది ఆరు ఏడు అడుగులు ఎత్తు ఉంటుంది ఆ బుల్లెట్ ప్రూఫ్ ప్లేట్స్ ఉంటాయి అందులో, దాన్ని ఎత్తి పెట్టేశారు అందరూ అన్ని వైపులా. వాళ్ళందరూ నుంచున్నారు. మే మాకేం జరిగినా పర్వాలేదు. నందిగాంలో కూడా ఎన్ఎస్జీ గార్డుకు కూడా దెబ్బ తగిలి దాదాపు ఆరేడు కుట్లు కూడా పడినాయి. వాళ్ళు వాళ్ళు చచ్చిపోయినా పట్టించుకోరు. ముందు సేఫ్ గార్డ్ చేయాలి సెక్యూరిటీ విఐపిని. కానీ రాత్రి ఎక్కడ కూడా విఐపిని గార్డ్ చేస్తానికి సొంత సీఎం సెక్యూరిటీ వాళ్ళు ప్రయత్నించలేదు. ఆ విజువల్స్ చూసి ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి. ముఖ్యమంత్రికి ఇంకేదైనా జరిగి ఉంటే ఏంటి పరిస్థితి? వాళ్ళు ఎవరు కూడా చక్కగా కూర్చున్నారు, ఆయన్ని బయటకు ఎక్స్పోజ్ చేస్తున్నారు. ఇంకా రాళ్ళు వేయమనే, బాంబులు వేయమనే, లేకపోతే ఏమన్నా తోటాలు వేయమనే, ఎయిర్ గన్ అని చెబుతున్నారు కదా, ఎయిర్ గన్ అవ్వచ్చు, ఇంకా ఇంకొక గన్ అవ్వచ్చు, ఏకే ఫార్టీ సెవెనే కావచ్చు. అనుమానించాలి కదా, ఏదైనా ఒక చిన్న జరిగిన తర్వాత దాని వెనకాల ఏమొస్తున్నాయని. మరి ఎయిర్ గన్ అని చెప్పిన వాళ్ళు రాత్రి ఎందుకు ఆ గన్ మీద గన్ ఫైరింగ్ కూడా ఎవైటింగ్ జరుగుతుందేమో అని అనుమానం ఉన్నప్పుడు ముఖ్యమంత్రి గారిని అక్కడ ఉంచటం కానీ, ఆయనకి చుట్టూతా వీళ్ళు గార్డు చేయకపోవటం కానీ, బస్సులోకి తీసుకెళ్ళకపోవటం కానీ, బస్సును అక్కడి నుంచి తీకపోవటం కానీ, ఇవన్నీ కూడా ప్ర సెక్యూరిటీ వైఫల్యం. లేకపోతే ముఖ్యమంత్రి గారు చెప్పాడేమో మనమే ఏర్పాటు చేశాము, ఇంకా నా మీద ఏం పడవనన్నా చెప్పి ఉండాలి ముఖ్యమంత్రి.
ఇదే సంఘటన గతంలో అంగళ్ళలో Chandrababu మీద జరిగినప్పుడు ఇదే పోలీసులు, ఇదే వైసీపీకి సంబంధించిన నేతలు అవును ప్రజా వ్యతిరేకత ఉంటే సహజంగా ఎలాంటివి జరుగుతుండే అని కొట్టిపారేసిన పరిస్థితి. అదే ఇప్పుడు జగన్ గారి విషయంలో జరిగితే ఇప్పుడు టీడీపీనే చేపిస్తుంది కావాలని, ఆయన చంపడానికి కుట్ర చేశారు, మా నాయకుడికి ప్రజాబలం ఉంది, అసలు సానుభూతి మా నాయకుడికి ఎందుకు అన్నట్టు మాట్లాడుతూ వస్తున్నారు వైసీపీ పార్టీకి సంబంధించిన ముఖ్య నేతలు. మరి సో దీన్ని ఎలా చూడొచ్చు? అంటే ఈయనది ప్రజా వ్యతిరేకత కాదంటారా?
ఖచ్చితంగా అప్పుడు ఈ మద్యం తక్కువ చీప్ రకం మద్యం పశువులు అట్లాంటివి తాగే మద్యాన్ని మనుషులకు తాగిస్తుంటే ఎక్కువ రేటు పెట్టి వాళ్ళు ఒక రకమైన దీనిలోకి కోమాలోకి వెళ్ళిపోతున్నారు. వాళ్ళకేం తెలియట్లేదు. ప్రజలు ఇప్పటి నుంచో మొత్తుకుంటున్నారు. ఆ పురంధరేశ్వరి గారు కూడా లెటర్ రాసింది, ఎంతోమంది సిక్ అవుతున్నారని. ఇప్పుడు అట్లాంటి వాళ్ళే ఆ కసితో మాకు తక్కువ రకం సారా ఎక్కువ రేటుకు అమ్ముతున్నాడని కసితో జనం ఊగుతా ఆ ప్రజా వ్యతిరేకతతో వాళ్ళు వేసి ఉండొచ్చు. నిన్న ఎండాకాలం కదా, ఎంత వాళ్ళకి మైండ్ చెడిపోతుంది ఆ ఎండల్లో కూర్చుని కూర్చుని. మరి అదన్నా జరిగి ఉండాలి. లేకపోతే ముఖ్యమంత్రి గారు ఇక్కడేం ప్రమాదం లేదు, నాకు పడాల్సిన రాయి పడిపోయింది, ఇక ఇంకా పడవ కాబట్టి నేను మాట్లాడతానన్నా వాళ్ళకి ధైర్యం చెప్పి ఉండాలి. లేదు వాళ్ళకి అసలు సెక్యూరిటీ గురించి అవగాహన లేకుండా ఉండాలి.
అంటే మీరు చెప్తున్న దాన్ని ఆలోచిస్తే ఇప్పుడు అందరికి కలిగే ఒక డౌట్ ఏంటంటే మరి సీఎం మీద ఘటన జరిగినప్పుడు ఎక్కడో ఒక చోట అల్లర్లు జరిగే అవకాశం ఉంటుంది. సో ఆ నేపథ్యంలో కూడా ఆయన ఒక్క పిలుపు కూడా ఇవ్వలేదు. అంటే ఈవెన్ ఈ రోజు ఇందాక స్పందించారనుకోండి, ఇందాకటి వరకు కూడా ప్రజల సంయమనం పాటించాలని కానీ ఇలా ఒక్క సందేశం కూడా ఆయన ఇవ్వకపోవడాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
అదే వాళ్ళు కావాలని ఒక ప్రచారం సానుభూతి కోసం చేయించుకుంది కాబట్టి ఇక దాన్ని పెద్ద ఇష్యూగా చేయకుండా ప్రచారం మీదే వాళ్ళు దృష్టి పెట్టారు. ప్రచారం మాత్రం బాగా చేశారు. ఎంత చేయాలో ఇప్పుడు చెప్పే కదా, ఒక పదిహేను ఇరవై మంది డాక్టర్ల టీము, వాళ్ళు వేసింది ఏంటంటే చిన్న పట్టి కాబట్టి ఆ సెక్యూరిటీ వాళ్ళు కూడా అంత ఈజీగా తీసుకున్నారు అంటే వాళ్ళకి తెలుసు అనమాట, ఇది ఇంతవరకేను ఇక్కడ స్కీము డ్రా చేసింది, అది అయిపోయింది కాబట్టి ముఖ్యమంత్రి గారిని సానుభూతి కోసం ప్రజల్లో మాట్లాడించాలి, ఆయన అంత టీవీల్లో ప్రసారం జరగాలి అని కావాలని చేసినట్టు అనిపిస్తుంది. మొదటి నుంచి అది చివరి వరకు ఆయన పట్టి వేసుకుని బయటకు వచ్చి ప్రదర్శన ఇచ్చే వరకు కూడా అర్థమవుతుంది ఏంటంటే ప్రచారానికి ఎక్కువ ఇచ్చారు కానీ సీఎం గారి ప్రాణానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చినట్టు అక్కడ కనపడలా. మరి రెండు లక్షల రూపాయలు ఎవడన్నా చెప్పేదానికి ఇస్తే ఈ పోలీసులంతా ఎందుకు, ఈ వ్యవస్థ మొత్తం తీసేసి ఎప్పుడు ఏది జరిగినా కూడా ఒక లక్ష రూపాయలు రెండు లక్షలు కనుక ఈ బహుమానాలు ప్రకటిస్తే ప్రజలే చెబుతారు కదా, గడ్డేసింది ఎవడో, ఎయిర్ గన్తో కాల్చింది ఎవడో, లేకపోతే ఉల్లిపాయ వేసింది ఎవడో, కోడిగుడ్డు వేసింది ఎవడో, చెప్పేసింది ఎవడో, వాళ్ళే చెప్తే ఇంకా పోలీసులు ఎందుకు, వీళ్ళందరికీ ఇన్ని లక్షలు కోట్లు ఖర్చు పెట్టుకోవటం ఎందుకు? ఇట్లా బహుమానాలు ప్రకటిస్తే తెలిసిపోతూ ఉంటుంది, దాన్ని బట్టి చర్య తీసుకోవచ్చు. ఓ ఇంత పెద్ద డీజీపీ నుంచి హోంగార్డులు రాక లక్షలాది మంది ఈ వ్యవస్థను పెట్టుకోవటమే దండగ ఇంకా.
Right, thank you so much.
Thank you అమ్మా గోవర్ధన, మన వీక్షకులు కూడా.